హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈరోజు ఒక మంచి బ్యూటిఫుల్ వీడియో అండి. అంటే ఇందులో కూరగాయలు ఉంటాయి, పువ్వులు ఉంటాయి, అన్నీ ఉంటాయి అనమాట. హార్వెస్ట్లు చూడడానికి మా గార్డెన్ అంతా కూడాను మేము మంచిగా ఎంజాయ్ చేస్తారు ఈరోజు వీడియో అయితే. చక్కగా చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి, మీరు కూడా బాగుండాలి, అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇదే సేమ్ harvest మీరు ఇంతకుముందు వీడియోలో చూశారు. ఉల్లిపాయలు తీసుకొచ్చాను, చక్కగా పెట్టాను, మంచిగా పెరిగింది. మంచిగా నేను harvest చేసాను, పెద్ద పెద్ద పొడవుగా పెరిగిందండి. ఇప్పుడు థర్డ్ టైం ఇది, మూడోసారి మూడోసారి నేను ఈ ఉల్లిపాయలు, అదే స్ప్రింగ్ ఆనియన్స్, ఉల్లికాడలు harvest చేయడం. ఈసారి కొంచెం డల్గా వచ్చాయి, కానీ అసలు నాకైతే మాత్రం చాలా హ్యాపీగానే ఉంది. అంటే ఫస్ట్ సారి కన్నా డల్గా వచ్చాయి, ఫస్ట్ చాలా ఎక్కువ వచ్చాయి కదండి, అసలు చేపడ్డానికి ఖాళీ లేనంత దట్టంగా వచ్చాయి. ఒక బుట్ట కోసామన్నమాట. ఈ ఒక్క టబ్బులోనే పెట్టింది నేను పావు కేజీ ఉల్లిపాయలు. నేను నార్లు పోసానండి, వర్షాలకు పోయాయి, అందుకే నేను చక్కగా మంచిగా నేను ఉల్లిపాయలు పెడుతున్నాను. ఉల్లిపాయలు పెట్టుకుంటే కూడా స్ప్రింగ్ ఆనియన్స్ వస్తూ ఉంటాయి, మనం మంచిగా ఎంజాయ్ చేయొచ్చు, ఆరోగ్యానికి చాలా చాలా మంచిదండి అని చెప్తూ ఉంటాను కదా. ఈ చలికాలం మాత్రం మన మొక్కలింటికి ఒక వరమే. చక్కగా ఇలాంటివన్నీ కూడా ఎంజాయ్ చేయొచ్చు. తర్వాత కూడా ట్రై చేద్దాం, ఇంకా వస్తుందేమో. ఇప్పటికైతే మంచిగా నేను harvest చేశాను, నాకు సంతోషంగానే వచ్చింది. అంతకుముందు తక్కువ వచ్చినా కూడా చాలా హ్యాపీగా ఉంది. మూడోసారి కదండి, అంటే ఒకసారికి ఒకసారి తగ్గుతూ ఉంటుంది అనమాట. అలా అని మనం ఇప్పుడు harvest చేసి దీనిలో వదిలేకుండా కొంచెం లిక్విడ్ ఫర్టిలైజర్ ఏదైనా మనం వేసామంటే మళ్ళీ మనం పుంజుకొని మంచిగా రావచ్చు. అలా ఎన్నిసార్లు ఎంతవరకు వస్తే అంతవరకు వస్తూ ఉంటాం. ఇలా మనకంటే స్ప్రింగ్ ఆనియన్స్ కోసమే తప్ప కింద ఉల్లిపాయలు అయితే పెద్దగా ఊరవండి. ఉల్లిపాయల కోసమైతే అది నారుపోసి అంత నీట్గా వేరే ప్రాసెస్ అది. చక్కగాను చూస్తారు కదా. అలాగే ఇక్కడ బ్యూటిఫుల్గా ఉంటుంది ఈరోజు వీడియో అన్నాను కదా. ఇక్కడ టవర్లో ఉల్లికాడలు ఉన్నాయని కోద్దామని వస్తే ఇక్కడ గులాబీ పూలు విచ్చుకొని రెడీ రెడీగా ఉన్నాయండి. ఎంత క్యూట్గా భలే ఉంటుంది కదా. అసలు రోజా అంటే ఇష్టపడిన వాళ్ళు, గులాబీ పువ్వు అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉంటారండి. అందులో ఇది మంచి రాణి కలర్ కూడాను, చాలా చాలా సంతోషంగా ఉంటుంది. ఇది మాత్రం ఓ తల్లి పిల్లలా అనిపిస్తుంది నాకు. చక్కగా చూసారు, ఒక మదర్ ఫ్లవరు డాటర్ ఫ్లవర్లా అనిపించింది నాకు. తల్లి పిల్లలా ఉన్నారనమాట, తల్లి కూతుర్లు. ఓకే అండి. అయితే ఈరోజు టవర్లో కూడా నేను పెట్టాను, ఇంతకుముందు కూడా harvest చేస్తాను, మళ్ళీ వచ్చినాయి. ఇప్పుడు ఏ ఉల్లిపాయలు కనిపిస్తున్నాయి కదా, అసలు పై మట్టి లోతుకి వెళ్ళిపోవడం వల్ల పైకి ఉల్లిపాయలు కూడా కనిపించేస్తున్నాయి. ఇంకోసారి కూడా వస్తాయేమో అని మళ్ళీ harvest చేస్తున్నాను. ఎంతకాలం అంతకాలం కోస్తూ ఉంటే రానప్పుడు మళ్ళీ దానికి వేరే చుక్కకూర పాలకూర ఏది పెట్టుకుంటాము. తక్కువ ప్లేస్లో ఎక్కువ పండించుకోవడానికి ఇది ఒక మంచి మార్గం అండి. చక్కగాను మే ఎంత హ్యాపీగా ఉంటుందంటే ఈ టవర్లోనే ఏది పెట్టినా కూడా మంచిగా వస్తుందండి. ఎందుకంటే మనం మంచిగా గత్తము సాయిల్ మిక్స్ మంచిగా చేసి పెడతాం కదా, అందుకో ఏమో చాలా బాగా వస్తుంది అనమాట. ఇలాగా కోస్తున్నాను, భలే లేతగా ఇలా అసలు ముట్టుకునేసరికి కట్ అయిపోతున్నాయండి. పక్కన పాలకూర చూడండి ఎంత రెడీగా ఎంత బాగా పెరిగిందో. ఇంకా నెక్స్ట్ harvest వచ్చేసి పాలకూర అనమాట. ఈ విధంగా మనం గార్డెన్ అంతా తిరుగుతూ మొత్తం హార్వెస్ట్లు చేస్తూ చూస్తూ ఉంటాను. ఈ బుట్ట మాత్రం ఎప్పుడు నిండిపోతూనే ఉంటుంది. ఖాళీ చేత ఎప్పుడు దిగనండి కిందకి. ఇక్కడ ఇదిగో ఈ బకెట్లో టమాటా మొక్క మొదటిన రెండు ఉల్లిపాయలు మిగిలిపోయాను పెట్టేశాను. పెట్టేస్తే అది కూడా మంచిగా వచ్చేసింది. అలాగే పాలకూర చుక్కకూర చుక్కకూర విత్తనాలు కూడా మిగిలాయండి అందులో పెట్టాను, అది కూడా మంచిగా వచ్చేసింది. ఈ విధంగా మనకి ఏదో ఒక విత్తనం విత్తనం నమ్మి ఇష్టపడి పెట్టాలే కానండి, మనల్ని మోసం చేయదండి. ఎంతో కొంత క్రాప్ను అయితే ఇస్తుంది, మనకు ఆనందాన్ని ఇస్తుంది, అన్నీ ఇస్తుంది. ఆ ఆనందాంతో పాటు మంచి ఆ సేంద్రియ ఆహారాన్ని కూడా ఇస్తుంది. చూసారా ఎంత బాగుంది ఇది. టమాటో వేసి స్ప్రింగ్ ఆనియన్స్ కూడా ఓన్లీ కర్రీ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇదండి స్ప్రింగ్ ఆనియన్స్ అయితే మాత్రం. ఇక్కడ చూసారు కదా, మళ్ళీ కొత్తవి పెట్టానండి. దేశవాళీ పాయలు దొరికాయండి, నాలుగు కలిపి ఒక ఉల్లిపాయ కింద ఉంటుంది కదా, అలాంటిది పెట్టాను. ఇది కూడా చాలా బాగా వచ్చిందండి. నాకు చాలా ఇష్టం స్ప్రింగ్ ఆనియన్స్ అన్న, ఇలా లేత ఉల్లికాడలు అన్నా కూడా ఏ కూరలు వేసినా మెత్తగా మగ్గిపోయి చాలా జ్యూసీగా కూర మంచిగా గ్రేవీ వస్తుందండి. అందుకు నేను మాత్రం ఎప్పుడు తెచ్చుకుంటూ ఉంటాను నేను చక్కగాను. అలాగే ఇక్కడ ఈ లైన్లో చూసారా, ఇవన్నీ కూడా మాకు లాస్ట్ లైన్లో ఇది పక్కన పెట్టగోడ పక్కన ఇలా ఉంటాయన్నమాట. ఇక్కడ కూడా ఒక టబ్బు పెట్టాను, ఒక ఫిల్లర్ ఖాళీగా ఉంటే ఇందులో ఒక టబ్బు మీద ఒక యాభై రూపాయల టబ్బులో కూడా ఈ విధంగా పెట్టేసరికి ఉట్టినే వచ్చేస్తాయండి. ఎక్కువ వాటరింగ్ ఇవ్వకూడదు, మంచి సాయిల్ మిక్స్ చేసి ఈ విధంగా మనం తగ్గ దాన్ని ఉల్లిపాయలు కొనుక్కొచ్చి ఇలాగ నొక్కి పెట్టేస్తే సరిపోతుందండి. చక్కగా ఒక పది రోజుల్లో మంచిగా మనకి స్ప్రింగ్ ఆనియన్స్ రెడీ రెడీగా ఉంటే నెక్స్ట్ harvest అనేది ఈ రోజు అయితే కోయడం లేదు, ఇప్పుడు చాలా ఎక్కువ ఉన్నాయి కదా, అందుకు నెక్స్ట్కి ఈ విధంగా పెరిగాయండి అని మీకైతే చూపిస్తున్నాను. అలాగే ఇక్కడ చూసారా కాస్మోస్, కాస్మోస్ తర్వాత ఈ కాస్మోస్ రెండు కలర్స్ అండి. అలాగే ఇంకా ఇక్కడ ఎల్లో ఒకటి, ఆరెంజ్ ఒకటి, రెండు కలర్స్ చాలా. ఇవి మాత్రం కంపల్సరీగా గార్డెన్లో పెట్టుకోండి, పాలినేషన్కి బీస్ బాగా అట్రాక్ట్ అవుతాయి. మీరు ఎప్పుడు గమనించండి, బీస్ ఎప్పుడు వీటి చుట్టూ అలా తిరుగుతూ ఉంటాయి అన్నమాట. అంటే వాటికి ఇష్టమో ఏమో మరి తెలియదు చక్కగా, అందుకని అక్కడక్కడ ఇవి గార్డెన్లో పెడుతూ ఉండండి. రణపాల ఫ్లవర్స్ కూడా వచ్చేసాయండి, బాగా ముదిరి ముదిరి మొక్క నీటి బుడగల్లాగా వచ్చి అది మంచి ఫ్లవర్ లాగా వచ్చింది. అలాగే ఇంకా నెక్స్ట్ harvest వచ్చేసి గోంగూర అండి. నేనైతే గోంగూర ఉల్లికాడలు కో ఉల్లికాడలు కలిపి కర్రీ చేయాలనుకుంటున్నాను ఈరోజు. మా రెసిపీ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. లేత గోంగూర లేత ఉల్లికాడలు కలిపి కూర, నూనె కూర అంట, నూనె ఎక్కువ వేసి కూర చేస్తామన్నమాట. పచ్చిమిర్చి నూనె ఎక్కువ వేసి కొంచెం చేస్తాము, చాలా బాగుంటుంది. గోంగూర పచ్చడి కన్నా కూడా బాగుంటుంది అనమాట. అయితే ఇక్కడ మన గోంగూర మాత్రం అక్కడక్కడ అన్ని కుండీల్లో ఉంటుంది. అలాగే రెండు మూడు రకాల గోంగూర ఉందండి, ఒకే రకం కాకుండా. ఎప్పుడు ఏ సీడ్స్ ఇలాగే డ్రై అయిపోతూ ఉంటాయి కదా మన చెట్లు, పాత చెట్లువి, అవి నేను తీసి అలాగే పక్కన కుండీలో వేసేస్తుంటాను అనమాట. ప్రత్యేకం టబ్బు పెట్టి వాటి కోసం మళ్ళీ సీ సీడ్స్ సేవ్ చేసామంటే అవి ఎక్కడ పడేస్తామో తెలియదు, అందుకని వెంటనే పెట్టేస్తాను. గోంగూర మొండిదండి, ఆ సీడ్స్ దాయాలి, మళ్ళీ సీజన్ వచ్చేదాకా ఉంచాలి, అలాగే ఉండదు. అందుకు నేను గోంగూర మాత్రం నాకు సంవత్సరం మొత్తం నాకు గార్డెన్లో గోంగూర ఉంటుంది. చక్కగా నేను గోంగూర పచ్చడి తినాలనిపించిన గోంగూర పచ్చడికి కోస్తుంటాను, తర్వాత ఇలా కూరకు కూడా కోస్తుంటాను. కూర అయితే మాత్రం నూనె నూనె గోంగూర అంటే ఉల్లికాడలతో చేసుకుంటే అసలు మూడు రోజుల వరకు పాడవదండి, అంత చక్కగా ఉంటుందన్నమాట. లైట్గా టమాటో కూడా వేసుకోవచ్చు, టమాటో వెల్లుల్లి వేసుకుంటే చాలా బాగుంటుంది. అయితే ఇక్కడ ఇలాగా గోంగూర మాత్రం harvest అండి.
గోంగూరని అసలు మాకు లాస్ట్ టైం అయితే చాలా ఎక్కువ పండించినప్పుడు నిలవ పచ్చడి పెట్టేశానండి. కొంచెం మాట మాటికి కొయ్యలేక ఏం చేసాను, నిలవ పచ్చడి పెట్టేశాను. అలాగే గోంగూర ఆకులే మనకు తెలుసు, ఎప్పుడు కూడా చక్కగా మన ఆకులు గిల్లుకొని అన్ని మనకు వంటకాల్లో వాడుకుంటాం. కానీ దానికి వచ్చే కాయలు కూడా వాడుకోవచ్చు. లేత కాయలు అంటే ముదురు గింజ కట్టనివి లేత కాయలు ఉంటాయి కదా, చక్కగాను పువ్వు కాయగా మారుతుంది కదా, ఆ కాయలు కూడా చక్కగా పచ్చడి చేసుకోవచ్చు, చక్కగాను కర్రీ చేసుకోవచ్చు, అన్నీ చేసుకోవచ్చు అనమాట. గోంగూర ఈ విధంగా ఈ బుట్టకైతే వచ్చింది. ఇంక ఇదిగోండి ఇక్కడ కూడా ఉంది. ఈ ఫ్లవర్ అయితే మాత్రం చుట్టూరు లెమన్ ఎల్లో వచ్చి మధ్యలో ఏదో బొట్టు పెట్టినట్టుగా, గుండ్రటి బొట్టు పెట్టినట్టుగా రెడ్ వచ్చింది. ఎంత బాగుందో చూడండి అసలు, ఈ ముద్దొచ్చేస్తుంటాయి అనమాట గార్డెన్లో. అందుకేనండి మొక్కల్లోకి వచ్చి ఇలా తిరుగుతూ harvest చేసి ఇట్లా పనిచేస్తుంటే మర్చిపోతాం అనమాట. ఆ చిగురుతో కలిపి కోసేస్తున్నాను అందుకే నేను. ఆ చిన్న చిన్న కాయలు ఉన్నాయి కదా, కాయలతో కలిపి మనం పచ్చడి చేసుకోవచ్చు, కూరకి వాడుకోవచ్చు. ఇంకా ఏంటంటే ఈ కాయలు ఉంటాయి కదండి, ఎర్ర గోంగూరకి ఎర్రగా వస్తాయి కాయలు. ఆ పిక్క కట్టను గట్టిగా అంటే ఎండు ఎండిపోయేంత వరకు కాకుండా పచ్చి పచ్చిగా ఉంటుంది కదా, ఆ కాయలు సపరేట్గా తీసి కూడా గోంగూర కాయల పచ్చడి కూడా పెట్టుకుంటారండి. దాన్ని నిలవ పచ్చడి కూడా పెట్టుకుంటారు. అంటే ఇంక ఎక్కువగా అంటే పొలాల్లో వేసుకుంటారు కదా, వాళ్ళకి ఎక్కువ వచ్చేది నిలవ పచ్చడి కూడా పెట్టుకుంటారంట. మనకి గార్డెన్లో వచ్చిన ఎప్పటికప్పుడు మనకి అసలు పొలం అక్కర్లా, మనకి మన గార్డెనే మనకు పొలం అనమాట. పొలంలో అయితే ఒక్క పంటే ఉంటుంది, మన గార్డెన్లో అన్ని పంటలు కలిపి ఉంటాయి. ఎంత హ్యాపీగా ఉంటుందంటే ఇదంతా. ఇంకొక లైన్లో ఇంకో ఇంకో దగ్గర కూడా ఉంది, పదండి చూద్దాం గోంగూర. అవి వెళ్తుంటే ఇలా చూడు, పక్కన మంచి స్మెల్ వస్తుందండి. ఏంటా అని చూస్తే ఇంకేంటి బాబోయ్, అస్సలు ముద్దలిల్లీలు ఎంత బాగున్నాయో అసలు, రెడీగా విచ్చుకుంటున్నాయి అనమాట. ఓ నాలుగు విచ్చుకుంటూ కింద పాడవుతూ మళ్ళీ పై వస్తే పై మొగ్గలు పెరుగుతూ ఒక స్తంభం ఒక టవర్లా పెరుగుతూ ఉంటుంది అనమాట. ఇది పది లీటర్ల బకెట్లో ఉంది ఈ లిల్లీ, ఇలా టవర్ లాగా పెరుగుతూ ఉంటుంది అనమాట. పెరుగుతూ మంచిగా వస్తుంది. ఈ సమ్మర్కి మాత్రం లిల్లీ వెరైటీస్ అన్నీ కూడా బ్లూమ్ అవుతూ ఉన్నాయన్నమాట. ఇంకా ఉన్నాయండి ఇలా సమ్మర్ వెరైటీస్ అన్నీ కూడాను. మనకు చామంతులు బంతులు పోయాయని మనం ఏం బాధపడక్కర్లేదు. వెనకాల బంతులు ఉన్నాయి చూసారు, ఎల్లో కలరు ఒక బంతి పూలు, అవి ఇంకా పాడైపోతున్నాయి అంటే టైంకి ఇవి రెడీ అవుతున్నాయి అనమాట. ఎప్పుడు మనకి ఏవో ఒకటి ప్రకృతి అమ్మ ప్రతి సీజన్లో ఒకటి పాడవుతుంటే ఇంకోటి రెడీ అవుతూనే ఉంటాయండి. అసలు ఎంత ఆనందం అంటే నాకైతే మాత్రం దీన్ని చూస్తే పెద్ద బొకేలాగా వచ్చింది, ఈఫిల్ టవర్ లాగా పొడవుగా పెరిగి మతి పోతుంది అనమాట. ఇలాంటివన్నీ చూస్తుంటే అసలు ఎంత బాగుంటుందో. ఇంకెక్కడ విరిగిపోతుందని చిన్న తాడేసి కట్టాను అనమాట, పక్కన పోల్కి ఇలా తాడేసి కట్టాను. చాలా చాలా బాగుంది కదా అసలు. అలాగే ఇంకా ఆ పువ్వులు చూసి వెళ్ళిపోదామంటే ఇంకా పువ్వులు కనిపించే చూడండి, చాట అంతేసి మందారాలు. అలాగే ఇంక ఇక్కడ ఇవి మిర్చి, మిర్చి పొడవు పెరిగి పెరిగి వంకర కూడా వచ్చేసిందండి. ఎంత పొడవు పెరిగింది చూడండి. ఇది చాలా ఎక్కువ కాస్తుందండి మిర్చి. ఒకసారి harvest కూడా మీరు చూసే ఉంటారు, ఒక చెట్టుకు పావు కేజీ లాగా వచ్చాయన్నమాట. ఇవి నేను ఏంటంటే చూసుకోలేదు, పండిపోయినాయి. పండిపోతే ఎర్రగా కనిపిస్తాయి కదా అమ్మయ్య అనుకొని ఇటు వచ్చాను చక్కగా కూరలోకి. ఇప్పుడు నాకు ఉల్లికాడలు గోంగూర కూరలోకి పచ్చిమిర్చి అయితే మంచిగా సరిపోతుంది.
అలాగే ఇందులో రెండు టమాటాలు కూడా వేస్తే ఇంకా బాగుంటుంది అన్నాం కదా, అది కూడా మన గార్డెన్లోనే, అన్నీ మన గార్డెన్లోనివే మనం తెంపుకుంటూ కూర చేసుకుంటే ఎంత బాగుంటుందండి. గార్డెన్లో పని చేసినప్పుడు కష్టం అనిపించిన దాని ప్రతిఫలం ఎంత మంచిగా ఉంటుంది కాబట్టి అస్సలు కష్టం అనిపించదండి. అందుకాబట్టే కదా ఇన్ని సంవత్సరాల నుంచి కూడా హ్యాపీగా గార్డెనింగ్ చేయగలుగుతున్నాం ఈ వయసులో కూడాను. అది రెండు టమాటాలు ఉన్నాయండి ఇక్కడ, ఇవి కూడా చక్కగా వేసేద్దాము. ఇలాగ ఆర్గానిక్ అన్నీ కలిపి మీరు ఒక్కసారి కూర చేసి చూడండి, ఎంత టేస్టీగా ఉంటుందంటే ముద్దగా వచ్చి కూర కొంచెం అన్నంలో కలుపుకునేసరికి కమ్మగా ఉంటుందన్నమాట. చక్కగా మీరు ఒకసారి ట్రై చేయండి హ్యాపీగాను. ఆ గోంగూరను కూడా సన్నగా తరుగుతానండి, సన్నగా తరిగి నేను కూర చేస్తాను అనమాట. ఇప్పుడు అర్థమైపోయింది కదా మా రెసిపీ ఏంటో ఈరోజు. ఈ విధంగా మీతో ఏంటి కబుర్లు చెప్పుకుంటూ మొత్తం హార్వెస్టే చేశాను. ఇంకా అసలు ఇంకా మాట మాటలు మీకు చెప్పుకుంటూ ఉంటే ఇంకా అసలు harvest కూడా ఎప్పుడైపోతుందో అర్థం అవ్వలేదు. అలాగే ఇక్కడ ఒక వెరైటీ ఉంది చూడండి, చక్కగా పండిపోయి రెడీ రెడీగా ఉన్నాయి. దేశవాళీ వెరైటీ అండి, పెద్ద కాయలండి, ఒక మూడు కాయలు అయితే పావు కేజీ అయిపోతేమో అనిపిస్తుంది. ఇంత పెద్ద కాయలు మంచి కలర్ఫుల్గా, పాపం మొక్కకు బరువుగా అలా ఉన్నాయి. పచ్చికాయలు కూడా ఇంకా అవతలు ఉన్నాయండి. అలాగే ఇంకా ఈ ఈ వెరైటీ టమాటా ఇది వేరనమాట, అంటే దేశవాళీ వెరైటీ అంటారు ఇది. భూమి మీద అయితేనండి అసలు మొక్క పడుకుంటూ పోద్దండి, పడుకుంటే చెట్టు నిండా కాయలు అసలు కొమ్మ తిరిగిపోద్దేమో అన్నంత విపరీతంగా కాపు వస్తుంది అనమాట. అంత కొంచెం ఎలాగైనా టబ్బుల్లోనే కదండి తక్కువ వస్తుంది, అలాంటి వెరైటీ అనమాట. విపరీతంగా చెట్టు నిండా ఎక్కువగా కాపు వచ్చే దేశవాళీ వెరైటీ అండి. ఒక్కొక్కటి పావు కేజీకి వస్తుంది అనమాట. నాకు ఇచ్చిన పండు కూడా అలాగే అలాంటిది ఇచ్చారు. సీడ్ నేను లాస్ట్ ఇయర్ దాచుకొని ఈ సంవత్సరం ఈ విధంగా వేసుకున్నాను. ఇంకా అమృతమే ఈరోజు మాకైతే కూర మాత్రం. అలాగే పక్కన చూసారా రెడ్ గోంగూర, రెడ్ గోంగూర అన్నందుకు ఇది ఎర్రగా ఉంటుందండి అసలు ఈ గోంగూర మాత్రం. ఎలాగంటే రెడ్ గోంగూర ఆకు ఒక్కటే కాదండి, దాని కాడ దాని కాండము అన్నీ కూడా రెడ్గానే ఉంటాయన్నమాట. ఇది కొమ్మతో కూడా బతుకుతుందండి. ఎవరిదైనా ముదురు కొమ్మగాని ఉన్నట్టయితే తెచ్చి మనం పెట్టుకున్నామంటే బతుకుతుంది, చాలా సంవత్సరాలు బతుకుద్ది. మనం కోస్తూ ఉంటే చిగుర్లు వస్తూనే ఉంటుంది, పోషకాలు ఎప్పుడు కూడా ఇస్తూనే ఉంటాం కదా, అందుకు ఏమో మరి తెలియదు కానీ నాకైతే సంవత్సరం మొత్తం గుప్పుడు ఆకు అలాగ మాట మాటికి మాట మాటికి కోస్తూనే ఉంటాను. ఎంత అందంగా ఉంటుందండి అసలు కలర్ఫుల్గా. ఆ ఎండకు ఏమో కొంచెం పింక్ కలర్లా కనిపిస్తుంది కానీ ఇది మంచి రెడ్ కలర్ అనమాట. కొంచెం ఎండెక్కిపోయింది. నేను నేను harvest చేద్దాం అనుకునేసరికి ఇంట్లో స్నానము పూజ అన్నీ చేసుకొని వచ్చేసరికి కొంచెం ఎండెక్కిందనమాట. ఎర్లీ మార్నింగ్ నాలుగున్నరకే లేస్తాను కానీ మరి ఇంట్లో అన్నీ కొంచెం టీలు అవి ఇవన్నీ టిఫిన్లు కానీ రెడీ చేసుకొని స్నానం అయి కొద్ది దీపం పెట్టేసి పైకి వచ్చేసరికి కొంచెం ఎండెక్కిపోతుంది అనమాట. అయినా కూడా ఏం కాదు మనకి, చక్కగా మీతో కబుర్లు చెప్పుకుంటూ గార్డెన్లో పని ఉంటే పని చేయడం, harvest ఉంటే హార్వెస్ట్లు చేయడం, వీడియో ఉంటే వీడియో చేయడం, ఇది నా దినచర్య. మొత్తం కోసాను. మళ్ళీ కొన్ని రోజుల తర్వాత చూడండి చాలా వచ్చేస్తుంది గోంగూర అయితే మాత్రం. మీకు ఇంకా బుట్ట నిండిపోయిందండి. ప్రతిరోజు కూడా మేము అలాగే harvest చేస్తుంటే ఇక్కడ చూస్తారు, ఇవి బ్లూ కలర్ చుక్కమల్లి అండి. అంటే దీనికి ఏదో శాస్త్రీయనామం ఏదో ఉంటుంది కానీ మనకు మాత్రం చుక్కమల్లి అంటాను నేనైతే మాత్రం. ఇందులో రాణి కలర్ ఉంటుంది. మేము పూర్వం చూసినట్టు వైట్ అండి, ప్యూర్ వైట్ కలర్ చుక్క చుక్కలుగా ఉంటుంది అనమాట. దీన్ని చుక్కమల్లి అంటాము. ఇది బ్లూ కలరు. అను గారు ఇచ్చారు, అను పేర్లా ఇచ్చారనమాట మా ఫ్రెండు శ్రీకాకుళం అను గారు. అసలు ఎంత చక్కగా అది పూలు ఇప్పుడు వచ్చిందనమాట. ఆవిడ పువ్వులతోనే ఇచ్చారు, ఇప్పటికి వచ్చింది. అలాగే ఇక్కడ పచ్చిమిర్చి మొక్క ఒకటి పై పాడైపోయిందని కట్ చేసామండి. కట్ చేసేసి వదిలేస్తాను. చిగుర్లు వచ్చి ఇదిగోండి ఇక్కడ కట్ చేస్తాం. దాని పెద్ద మొక్క చాలా క్రాప్ వచ్చింది. పాడైపోయింది మొక్క అని తీసేద్దామా అంటే లేదు పచ్చిగా బాగుంది కదా అని అనేసి ఉంచాం, హెల్తీగా ఉంది కదా అని. ఇదేమో కంద, కందదుంప పెట్టాను. ఇది ఒకేసారి స్తంభంలాగా వచ్చి పైన ఒకేసారి టక్మని విడిపోతుంది అనమాట పువ్వులాగా. అయితే ఇక్కడ పచ్చిమిర్చి అయితే మాత్రం ఇవి కూడా చాలా మంచిగా ఉన్నాయి. ఈ పచ్చిమిర్చి ఇలా కోసిన వెంటనే పట్టుకెళ్ళి మన కూరలో వేస్తే మాత్రం చాలా కమ్మగా ఉంటాయండి. ఆ కూర తినేటప్పుడు కూడా పచ్చిమిర్చి పారే బుద్ధి కాదు, దాన్ని కూడా నంజుకు తినేస్తామన్నమాట. అలా ఉంటుంది అనమాట. మనకి మామూలుగా పచ్చిమిరపకాయ ఏంటంటే పచ్చిమిరపకాయ కరివేపాకు తీసి పక్కన పెట్టేస్తాం, మిర్చి ఏదైనా కూడాను. కానీ మనకు పండించినవి ఏంటంటే ఆర్గానిక్ కదండి, అసలు అలా పారే బుద్ధి కాదు. అన్నంలో పెట్టుకొని తింటే బాగానే ఉంటుంది. అలాగే ఇక్కడ కూడా చూసారా ఎలాగున్నాయో, ఇలా అసలు మొక్కలు లేనట్టే ఉంటుంది, హై harvest లేనట్టే ఉంటుంది. ఒక్కొక్కటి అబ్జర్వ్ చేస్తే గార్డెన్ అంతా తిరిగేసి కోసేసరికి చక్కగా వచ్చేస్తాయి అన్నమాట అన్ని రకాలు కూడాను. అందుకు మనకి గార్డెన్ మాత్రం కంపల్సరీగా చేస్తూనే ఉండాలి, చెయ్యాలి. చేస్తేనే మనకి ఎక్సర్సైజు మంచిగాను, మంచి ఆహారంతో పాటు ఆరోగ్యం, అలాగే ఎక్సర్సైజ్తో పాటు ఆక్సిజను, ఆక్సిజన్తో పాటు మంచి ఆహ్లాదకరమైన ఒక ధ్యానం లాంటి అన్నీ మరి మైమర్చిపోయే అన్నీ మర్చిపోయే ఒక ధ్యానం జరిగిపోతుందనమాట మనలోని. ఇదండి మొక్కలతో మాకైతే ఉన్న అనుబంధం. డైలీ నా హార్వెస్ట్లు, వీడియోస్ అన్నీ కూడాను మీకు మాట్లాడుతుండగానే చూసారా పచ్చిమిర్చి ఎంత harvest చేసేసాను, ఎంత బుట్టకి చక్కగా ఎక్కడ ఖాళీ లేకుండా వచ్చాయి. ముందు బుట్ట అయితే నిండిపోయింది కదా ఉల్లికాడలతోని ఇవన్నమాట. ఇంకా ఈ మూల ఆ మూల ఏవోటి ఉంటూనే ఉంటాయండి, కానీ ఓపిక సరిపోవట్లేదు. సరే ఈ రోజుకి చాలు కదా అనిపిస్తుంది, వెళ్ళిపోదామా ఇంకా అని. కానీ ఇంకా ఉంటాయి, ఏదో ఒక మూల ఏవో ఒకటి ఉంటూనే ఉంటాయండి. అయితే ఫ్రెండ్స్ మీకు ఒక మొక్కను, ఒక మంచి మెడిసినల్ ప్లాంట్ అయితే చూపించబోతున్నాను చూడండి. ఇది చాలా మంచి మెడిసినల్ ప్లాంట్ అండి, సహదేవి అంటారు దీన్ని. ఇది పిచ్చి మొక్కగా అందరికీ తెలుసు. దీని పాపం దీన్ని అందరూ పిచ్చి మొక్కగానే భావిస్తారు, పిచ్చి మొక్కగానే దీన్ని అందరం చూస్తాం, ప్రతి చోట కనిపిస్తూనే ఉంటుంది సహదేవి అని. ఈ ఆకులు అయితే మంచి మెడిసినల్ వాల్యూస్ అండి. హెయిర్కి చాలా మంచిది. మన హెయిర్కి ఏంటంటే నూనె మరిగించుకునేటప్పుడు గుంటకల రాకు, కేశవర్ధిని, మెంతులు, గోరింట, మందారాకులు ఉంటే అవి వేస్తాం కదా, అందులో ఈ ఆకులు కూడా వేసి నూనె కాచుకున్నా, లేదా ఓన్లీ దీంతో నూనె కాచుకున్నా కూడా చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ అటండి. అందుకు ఈ మొక్క ఎవరైనా గార్డెన్లో కనిపిస్తే మాత్రం దీన్ని పిచ్చి మొక్కగా తీసి పారేయకండి. ఓకేనండి. అబ్బాయి harvest అయితే ఇప్పుడు అయిందండి. అసలు గార్డెన్ అంతా తిరిగితే నాకు గంట పట్టేస్తుంది అనమాట, హార్వెస్ట్లకే వన్ అవర్ పోతుంది. చక్కగా మంచి మంచి ఉల్లికాయలు, ఎర్రటి టమాటోలు, మంచి కలర్ఫుల్ పచ్చిమిర్చి, రెండు రెండు రంగుల గోంగూర ఇలా harvest చేశాను.
అయితే నేను చెప్పాను కదా, ఉల్లి లేత ఉల్లిగడ్డలు లేత గోంగూర కర్రీ చేయబోతానని టమే విత్ టమాటో వేసి అనేసి మంచిగా చాలా బాగుంటుందని. ఎంత బాగుందండి రోజుకో రెసిపీ. మా రెసిపీస్ అన్నీ మీకు ప్రతిరోజు మీకు ఏం చేస్తానో, ఏ పచ్చడి చేస్తాను, ఏ రసం చేస్తాను, ఏ కర్రీ చేస్తాను మీకు చెప్తూనే ఉన్నాను కదా. కలర్ఫుల్ harvest కదా. అయితే అమ్మాయి ఇంకా కింద దిగిపోదాం అనేసరికి మళ్ళీ నాకు గుర్తుకొచ్చేయండి. ఏంటనుకుంటున్నారు, ఈ పక్కనే లిల్లీలు కనిపిస్తున్నాయి. అసలు ఇవి చూపించకుండా మరి మనసు ఆగదు, ఇంకా మళ్ళీ రేపటికి వాడిపోతాయేమో భయం. అప్పటికే రెండు వాడిపోయి తీసాను. ఈ మూడు ఉన్నాయన్నమాట. ఈ లిల్లీల పేరు మీకు ఏమైనా తెలిస్తే చెప్పండి. సమ్మర్లో మంచిగా పోస్తాయి. లిల్లీ వెరైటీస్ అన్ని సమ్మర్లో ఎందుకు పోస్తాయంటే దుంప దుంప జాతి కదండి, వాటి కింద దుంప ఉంటుంది ఉల్లిపాయలాగా. ఆ దుంప జాతులన్నీ ఎండ వేడికి చక్కగా వాటికి మంచిగా ఇప్పుడు సీజన్ అనమాట. ఇదిగోండి మొక్క ఈ విధంగా ఉంది. రమగారని ఫ్రెండ్ ఇచ్చారు ఒక చిన్న బల్బు. harvest అయింది, కిందకి వెళ్దాం అనేసరికి ఒక రెండు బీరకాయలు కనిపించాయండి. ఇవి ఈ రోజుకు అయిపోతే మరి ఇంక ముదిరిపోయేలాగా ఉన్నాయి. నేతి బీర సా ఎప్పుడు పెట్టిన ఇవి ఇవి మొక్కలండి, తీగజాతి మొక్కలు ఇప్పటికీ కూడా అలాగ వస్తూనే ఉన్నాయండి. అసలు కాయలు ఈ మూల ఆ మూల రెండో మూడు. అందుకే మొక్కలను తీయబుద్ధి కావట్లేదు. అలాగని పెద్ద మొక్కలు పా పాడైపోతున్నాయి. మనం విత్తనం పెట్టాలి, మళ్ళీ మళ్ళీ ఖాళీ అవ్వాలి, కానీ తప్పదు కదా. చక్కగా ఇక్కడ అక్కడ ఒకటి దొరికిందండి నేతి బీర. ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది నేతి బీర. ఈ రెండు కూడా మంచిగా పప్పులో వేసుకోవచ్చు, లేదా మంచిగా రోటి పచ్చడి చేసుకోవచ్చు. అలాగే మనకు ఒక మొక్క పాడైపోతుంటే ఇంకో మొక్క వస్తూనే ఉంటుందండి. ఆకులు చూస్తే అంత ఫ్రెష్గా, తీగ అంతా మంచి ఫ్రెష్గా ఉంది. మరి ఇక తీయబుద్ధి కావట్లేదు అనమాట. చూద్దాం ఇంకా వస్తాయేమో. ఈ ఇందులో ఈ నేతి బీరకాయలు లైట్ కలర్ ఉంటుంది, డార్క్ కలర్ కూడా ఉంటాయి. ఇది లైట్ కలర్ అండి. ఈ విధంగా మళ్ళీ మర్చిపోయాను కదా అనేసి మళ్ళీ వెళ్ళి కోసుకొచ్చాను ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చుద్ది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. కొత్తగా చూసిన సబ్స్క్రైబ్ చేసుకోండి. లోకా సమస్త సుఖినో భవంతు. బాయ్ అండి.